ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట ప్రియులైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, వందనాలు. ఈ డిసెంబర్ 20వ తారీఖు శుక్రవారపు రాత్రి కాల సమయమున ఈ వాక్యము మీకు అందిస్తున్నానండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపలో నిండుగా దీవించునుగాక. ప్రియులారా, మీరు బయట దేశాల్లో ఉండి వింటున్నారా? చాలా సంతోషం. స్వదేశమందు ఉండి వింటున్నారా? చాలా సంతోషం. ప్రార్థన అవసరతలు తెలియజేశారు, వాటి కొరకై ప్రార్థిస్తున్నాం. దేవుని వాక్యం ద్వారా ఆదరించబడండి. ఆయనిచ్చు వాక్యాన్ని బట్టి మీరు బలవంతులుగా ఉండగలుగుతారు. మీరున్న స్థితిని, మీకున్న కష్టకాలాన్ని మార్చేవాడు ఆయన. ఆయన యందు విశ్వాసంలో బలమైన వారంగా మీరు ఉండాలి అంటే, ఆయన మేలు అద్భుతాలు మీరు అనుభవించాలి అంటే దేవుని వాక్యాన్ని విశ్వాసముతో వినండి. ఈరోజు మీరు యూట్యూబ్లోనూ అలాగే ఆడియో రూపంలో కూడా మీకు ఈ వాక్యం వస్తుంది. మీరు తప్పగా ఇతరులకు షేర్ చేయండి. ఈ దినములలో వాక్యము ఎక్కువగా వినుట మంచిది. ఎందుకనగా వాక్యమునకు వినటానికి ఆటంకం కలిగించే రోజులు ఇవి. ఆలోచించండి, చాలా ఆటంకాలు వస్తున్నాయి. ఏదేమైనా సరే దేవునిలో మీరు బలంగా ఉండండి. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మలను దీవించి బలపరచునుగాక. ఆమేన్. ఈ రాత్రి మీ కొరకై నేను ఇవ్వబోతున్న వాక్యము మొదటి కొరింథీయులకు రాసిన రెండవ అధ్యాయము 9వ వచనం అండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం. ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏమి సిద్ధపరచునో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని వ్రాయబడి ఉన్నది. చదవబడిన ఈ పరిశుద్ధ లేఖనాలను మన మేలు కొరకై మన వినికిడిలో ప్రభు మన కొరకు దీవించును గాక. ప్రియులారా, అపోస్తులుడైన పౌలు ఈ కొరింథీ వారితో ఈ 2వ అధ్యాయంలో మాట్లాడుతున్న ప్రాముఖ్యమైన విషయం ఏమిటి అంటే, మొదటిది ప్రభు అయిన యేసుక్రీస్తును గురించి.
ఇక్కడ దేవుడు బయలుపరిచిన సత్యాన్ని వివరిస్తూ ఉన్నాడు. దేవుణ్ణి ప్రేమించే వారికి ఏమి సిద్ధపరచునో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. అంటే దాచబడిన మేలు మన ప్రభువైన యేసుక్రీస్తు. మన ప్రభువైన యేసుక్రీస్తుని లోకానికి మరుగు చేసినాడు. అది వారికి తెలియలేదు. అది వారికి తెలిసి ఉంటే ఆయన సిలువ వేయకపోయేదరు. ఆయనను తెలియక సిలువ వేసి మనకు రక్షణ తెచ్చుటకు వారు సహాయం చేశారు. కాబట్టి ఆ మేలు మన ప్రభు మన కొరకు దాచబడిన మేలు. ఈ రాత్రి ప్రభువును నువ్వు కలిగి ఉంటే నీ జీవితం ఒక అద్భుతమే. ప్రభునందు నీకున్న విశ్వాసం గొప్ప కార్యాలు నీలో జరిగిస్తుంది. ప్రభు నిమిత్తం నీలోనున్న పవిత్రమైన జీవితం గొప్ప యోగ్యతను నీకు కలిగిస్తుంది. ఇవి మన కంటికి మొదటగా కనబడలేదు, మన చెవికి మొదటగా వినబడలేదు. అయితే దేవుడు మన కొరకు ఈ మేలులను దాచి ఉంచినాడు. ఆ మేలు ప్రభు, ఆ మేలు విశ్వాసం, ఆ మేలు పరిశుద్ధత. కాబట్టి పరిశుద్ధత లేకుండా ఎవడునూ ప్రభువుని చూడలేడు అనే మాట హెబ్రీ పత్రికలో రాసి ఉంచినారు. కాబట్టి దాచబడిన మేలును ఈ రాత్రి నువ్వు అనుభవిస్తావా? ఓ సహోదరి, ఓ సహోదరుడా, నీ జీవితంలో చాలా కష్టాలుంటాయి. అన్నిట్లికీ జవాబు యేసుక్రీస్తే. నీకు రోగాలుంటాయి, అన్నిట్లికీ జవాబు యేసుక్రీస్తే. నీవు భరించలేని వేదనలు ఉన్నాయి, అన్నిట్లికీ యేసుక్రీస్తే జవాబు. క్రీస్తు లేకుండా, ఆయన కార్యాలు లేకుండా, ఆయన దయ లేకుండా నువ్వు ఏం చేసినా అది సున్నా కదా, నీకు చీకటిగానే ఉంటుంది కదా. ప్రభువే నిజమైన వెలుగై ఉన్నాడు. కాబట్టి మన కొరకు దాచి ఉంచిన మేలు. కీర్తనలు 31:20, 19వ వచనంలో దావీదు అంటాడు, తన యందు 31:19వ వచనం, 19వ వచనం, నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తం నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తం నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ఈ రాత్రి ఆ గొప్ప మేలు ప్రభు అని మరొక్కసారి చెప్తున్నాను. ఆయన జగత్తు పునాది వేయబడక మునుపే మన కొరకు నియమింపబడినాడు. కానీ మన కొరకు కాలము సంపూర్ణమై ఉన్నప్పుడు కన్య మరియ గర్భమందు జన్మించినాడు. మనం ఇంకనూ పుట్టక మునుపే మన కొరకు ఆయన మేలును సిద్ధపరిచినాడు కదా. ఇప్పుడు మన కొరకు పరలోకము సిద్ధపరచబడుతుంది. మనము ఆ సుందరమైన నగరములో సంచరించబోతున్నాము. కాబట్టి ఆ కల్వరి రక్తధారలను ఆశ్రయించి మనము పాపములలో చచ్చిపోయి జీవములో బ్రతికి ఆయన కొరకు ఎదురు చూస్తున్నాము. చూస్తున్న ఈ కాలంలో మన కొరకు మేలులు ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. అందుకనే ఆయన ఏమన్నారంటే, మొదట ఆయన రాజ్యమును ఆయన నీతిని వెతుకుడి, ఆ తదుపరి మీకు అన్నీ అనుగ్రహించబడతాయి. దేని గురించి చింతపడకుడని చెప్పినాడు. అవును, ఆయనలో ఉన్న ప్రసన్నతను, ఆయనలో ఉన్న విశ్వాసమును, ఆయనలో ఉన్న పరిశుద్ధతను మనం వెతికే వారంగా ఉంటే మనకు ఎంతో ఆశీర్వాదం, ఎన్నో దీవెనలు ఉంటాయి. ఈ రాత్రి వేళ నీ హృదయాన్ని యేసు వైపు తిప్పుతున్నావా సహోదరుడా, సహోదరి? ఆయనలో ఉన్న పరిశుద్ధతను కోరుకుంటున్నావా? నీలో ఉన్న పాపమును విడిచిపెడటానికి రెడీగా ఉన్నావా? నీలోనున్న అపరాధమును విడిచిపెట్టడానికి సిద్ధంగా ఉన్నావా? అట్లయితే సుంకరి మోకరిల్లినట్లుగా నీవు మోకాళ్ళూని ప్రభువా నా పాపములు క్షమించుమని వేడుకొనుము. అప్పుడు నీకు దేవుడు గొప్ప మేలులు, గొప్ప ఆశీర్వాదములు ఇస్తాడు. ఎంత ఘోర పాపులనైనను నా యొద్దకు రానివ్వండి అంటున్నాడు, కానీ నేను ఎవరిని త్రోసివేసే దేవుడును కాను అంటున్నాడు. కాబట్టి ఆయన ఇచ్చిన మేలును ఈ రాత్రి అనుభవించుటకు నీ హృదయములను తెరువుము. ఆయన ఇదిగో తలుపు యొద్ద నుండి తట్టుచున్నాడు. నీలోనికి వస్తానికి, నీవు ఆయన కలిసి నివాసం చేయటానికి ఆయన నీ దగ్గరనే ఉన్నాడు. కాబట్టి ఇప్పటికే నీ హృదయము తెరుచుంటే పరిశుద్ధతలో ఉండు, కాపాడుకొనుము. ఈ రాత్రి దేవుడు విన్న ఈ వాక్యం విన్న మీ అందరిలోనూ గొప్ప అద్భుతాలు జరిగించి పరలోకానికి సిద్ధపరచును గాక. ఆమేన్.
ప్రార్థించుకుందామండి. మీ ప్రార్థన అవసరతలు ఏదైనా నుండినను మన ఫోన్ నెంబర్కి తెలియజేస్తూ ఉండండి. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ దినమందు నీ బిడ్డలుగా నీ వాక్యాన్ని మేము విన్నాము నాయన. మా కొరకు మా ప్రభువుని దాసుంచి బయలుపరిచినావు నాయన. నాయన, ఆయన గురించి మరుగు చేసి సిలువేయించినావు. ఆయన మా కొరకు రక్షణకు కారుకుడైనాడు. మీరు ఇచ్చిన శ్రమల వలన ఆయన మాకు నిత్య రక్షణకు కారుకుడై ఉన్న దానికై స్తోత్రాలు. ఈ రాత్రి మా కుటుంబ అవసరతలు నీ కొరకై, మా కుటుంబ అవసరతల కొరకై మీ పాదాల చెంతన ప్రార్థన చేస్తున్నాము నాయన. మాలో నాయన నీ బిడ్డలు కడు బేదలుగా ఉన్నవారు ఉన్నారు, ఎన్నో రుణాలతో ఉన్నారు, అప్పులతో ఉన్నారు, వడ్డీలతో ఉన్నారు. నా ప్రభువా, సహాయం చేయండి. నీవే కృపా కనికరములు అనుగ్రహించండి. నీ కనికరములతో, నీ మహిమతో నీ బిడ్డలకు నాయన కావలసిన వాన్నీయును సమృద్ధిగా అనుగ్రహించండి నాయన. ఈ రాత్రి నాయన దొడ్డు పట్లలో ఉన్నటువంటి మరి సహోదరుడు ప్రసాద్ గారు కొరకై మీ పాదాల చెంతన ప్రార్థిస్తున్నాం. ఆ అక్కగారు ఆరోగ్యం కొరకు, అమ్మా నాన్నల కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. వారు గల్ఫ్లో పనిచేస్తూ ఉంటుండగా నీ బిడ్డలు నాయన నీ యందు విశ్వాసముతో నీ నామములో ప్రతి అవసరత అడుగుతూ ఉన్నారు నాయన. వివాహం సెట్ చేయండి నాయన, కృప చూపించండి నాయన. ఒంటరి జీవితం ఎంతో దుర్బలంగా ఉంటుండగా సాటైన సహాయాన్ని మీ నామములో అనుగ్రహించుమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ రీతిగా చాలామంది ఒంటరి జీవితంగానే ఉంటున్నారు. మా ఇంటిని కూడా గొప్ప కార్యము మీ నామములో జరిగించుమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఈ రాత్రి ఏ ఏ కుటుంబాలలో అయితే, ఏ కుమార్తెలు ఏ కుమారులైతే వివాహాల కొరకు ఎదురు చూస్తున్నారో వారిని అందరినీ మీరు దృష్టి ఉంచండి నాయన. ఆదామును బట్టి నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదన్నావు కదా. ఈ దినాలలో అలా ఒంటరిగానున్న అనేకులను దర్శించుమని ప్రార్థిస్తున్నాము నాయన. నా తండ్రి, మీ కుమారుడైన యేసుక్రీస్తులో ఈ రాత్రి ఒక్క పాపైన రక్షణ పొందుకొనుటకు సహాయం చేయండి. నీలోనున్న విశ్వాసంలోనికి, నీలోనున్న పరిశుద్ధతలోనికి నీ బిడ్డలను నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్న బిడ్డలకు బ్లెస్సింగ్ ఇవ్వండి నాయన. ఈ దినాన్న వివాహ దినాలు జ్ఞాపకం చేసుకుంటున్న నీ ప్రియ బిడ్డ దంపతుల కొరకై ప్రార్థిస్తున్నాం. వారు వివాహములైన తదుపరి పిల్లల నిమిత్తం, కుటుంబాల నిమిత్తం ఎంతో కష్టాలు పడి కుటుంబాలని కడుతూ కుటుంబాలను పోషిస్తూ ఉన్నారు నాయన. వారు వివాహ వ్యవస్థలోనికి వచ్చిన సంవత్సరాలు జ్ఞాపకం చేసుకుంటూ మీరు ఆ కుటుంబాల్లో చేసిన మేలును బట్టి మిమ్మల్ని తలంచుకుంటూ ఉన్నారు నాయన. ఆత్మ సంబంధమైన ఈ కుటుంబాలను బలపరచండి నాయన, ఆదుకొనమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి నా తండ్రి అయిన వారిని పోగొట్టుకుని కుములుతూ ఉన్నారు, దిగులుతో ఉన్నారు, వేదనతో ఉన్నారు. నా తండ్రి వారిని మీరే ఆదరిస్తూ వచ్చినారు, మీరే మహిమపరుస్తూ వచ్చినారు. మీరే కృప చూపించండి. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనినను నిన్నాశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదని చెప్పినావు నాయన. నీ మేలులో నీ యొక్క కృపలు ధారాళముగా దయచేయండి నాయన, ఆదరించమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి గల్ఫ్లో ఉన్న మా ప్రియులు నాయన ఆత్మీయంగా ఎదుగుటకు సహాయం చేయండి, ప్రార్థనలో ఉండుటకు సహాయం చేయండి నాయన. ఈ వాక్యం విన్నారు, వారిని దీవించండి నాయన, బలపరచుమని ప్రార్థిస్తున్నాం నాయన. ఈ మాటలు ఎక్కడెక్కడైతే విన్నారో ప్రతి ఒక్కరిని మీ దీవెనలతో ఆశీర్వాదాలతో నింపండి. వారి కుటుంబములో మీరే ఉండండి నాయన, మీ సహాయాన్ని దయచేయండి. మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఉదయమున మరల దేవుని వాక్యం మీ కొరకే సిద్ధపరచబడి రాబోతుంది. మా కొరకు కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. తప్పగా ఇతరులకు షేర్ చేయండి. ప్రభు పనిలో మీరు కూడా ఉండండి. ప్రభు సదాకాలము మనకు తోడుగా ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. అందరికీ గుడ్ నైట్ అండి.